హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను అని మీకు తెలియజేసుకుంటున్నాను. ఇంకెందుకు లేటు, మన దయ్యాల ప్రపంచంలోకి అడుగు పెడదాం. రామాపురంలోని ఒక పాత శివాలయం నేపథ్యంలో ముగ్గురు స్నేహితుల మధ్య సాగే భయంకరమైన సస్పెన్స్ హర్రర్ థ్రిల్లరే ఇది. రామాపురంలో 100 ఏళ్ల నాటి ఒక శివాలయం ఉంది. ఆ గర్భగుడిలోకి అర్ధరాత్రి వెళ్ళిన ఎవ్వరూ కూడా ఇంతవరకు తిరిగి రాలేదు అని ఊరి జనం చెప్తా ఉంటారు. ఇది అబద్ధం అని నిరూపించడానికి ముగ్గురు స్నేహితులు బయలుదేరతారు. వారిలో ఒకరు అజయ్, చాలా ధైర్యవంతుడు. ఇంకొకరు రాహుల్, చాలా భయస్థుడు. ఇందులో ఒక అమ్మాయి కూడా ఉంది. తన పేరు స్నేహ, లాజిక్గా ఆలోచించే అమ్మాయి. వీళ్ళు ముగ్గురు కలిసి అసలు ఈ గుడి యొక్క నేపథ్యం ఏంటి అని ఊరి జనాల్ని ఎంక్వైరీ చేస్తారు. అప్పుడు ఊరి జనాలు ఇలా చెప్తారు, బాబు ఎవరు కూడా అటు వెళ్ళకండి, మా తాతల కాలంగా జరుగుతుంది, ఇప్పటి వరకు అందులోకి వెళ్ళిన ఎవ్వరూ కూడా తిరిగి రాలేదు. దానికి అజయ్, ఇవన్నీ ట్రాష్ అండి, ఇంకా ఈ కాలంలో ఇలాంటివన్నీ నమ్ముతూ కూర్చుంటే మనం బ్రతకలేం అని అంటాడు. వెంటనే రాహుల్, అరే అజయ్, మనకెందుకురా వీళ్ళు ఇంతలా చెప్తున్నారు, అవసరమా మనం వెళ్ళటం అని అంటాడు. వెంటనే స్నేహ మాట కలుపుతూ, ఊరుకో రాహుల్, ఇట్లా అన్నీ నమ్ముకుంటూ పోతే మనం ఈ భూమి మీద ఇలా అన్నీ నమ్ముకుంటూ పోతే మనం ప్రశాంతంగా బ్రతకలేం, అక్కడ ఏమీ లేదని మనం నిరూపించి తీరాల్సిందే అని అంటుంది. అజయ్ కెమెరా పట్టుకొని వీడియో తీస్తుంటాడు. దయ్యాలంటే నమ్మకం లేదు వాళ్ళకి. కానీ రాహుల్ ప్రతి చిన్న శబ్దానికి వణికిపోతుంటాడు. స్నేహకు మాత్రం చరిత్ర అంటే చాలా ఆసక్తి. ప్రాచీన రహస్యాలను వెలికి తీయడానికి చాలా ముందుంటుంది తను. ఆ రోజు రాత్రి ఊరంతా నిద్రిస్తున్న సమయంలో రాత్రి 12 గంటలకు గుడి ప్రాంగణం అంతా చీకటిగా ఉంది. గాలి వింతగా వీస్తుంది. అజయ్ టార్చ్ లైట్ వేస్తూ లోపలికి నడుస్తూ ఉన్నాడు. అజయ్, చూసారా, ఊరు వాళ్ళంతా భయపడే రామాపురం గుడి అంటే ఇదే. ఇక్కడ ఏముంది, కేవలం పాచి పట్టిన గోడలు తప్ప అని అంటాడు అజయ్. రాహుల్ వణికిపోతూ అజయ్ చేయి పట్టుకొని, అరే అజయ్ ప్లీజ్ రా, వెనక్కి వెళ్ళిపోదాం రా, ఆ గాలి చూడు, ఎవరో ఏడుస్తున్నట్టు వింతగా వీస్తుంది అని అంటాడు. వెంటనే స్నేహ, అది గాలి శబ్దం రాహుల్, ఏడుపు కాదు. కానీ ఈ గోడల మీద చెక్కిన విగ్రహాలను చూసావా, ఇవన్నీ లోపలికి వెళ్ళవద్దు అని హెచ్చరిస్తున్నట్టున్నాయి. హఠాత్తుగా గర్భగుడి తలుపులు కీచుమని శబ్దంతో తెలుసుకుంటాయి.
టార్చ్ లైట్ వెలుతురులో గర్భగుడి లోపల ఒక నల్లటి నీడ వేగంగా కదిలి అదృశ్యమవుతుంది. రాహుల్ గట్టిగా అరుస్తూ, అదిగో అక్కడేదో ఉంది, నేను చూశానురా అని అంటాడు. వెంటనే అజయ్, ఏమీ లేదు రాహుల్, అంతా నీ భ్రమ, పదండి లోపలికి వెళ్దాం అని అంటాడు. ముగ్గురు లోపలికి వెళ్తారు. గర్భగుడి మధ్యలో ఒక పాత శివలింగం ఉంది. దాని మీద తాజా మల్లెపూలున్నాయి. స్నేహ ఆశ్చర్యపోతుంది. అజయ్, ఈ గుడి మూసి 10 ఏళ్ళు దాటిందన్నావు, మరి ఈ పూలు ఎక్కడివి? ఇప్పుడే ఎవరో పెట్టినట్టున్నాయి. వెంటనే అజయ్ ఇలా అంటాడు, ఎవరో పిచ్చి వాళ్ళు పెట్టుంటారు స్నేహ, అంతా ట్రాష్. సరిగ్గా అప్పుడే గుడిలోని గంటలు వాటంతటవే మోగటం స్టార్ట్ అయింది. టంగ్ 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 అని. రాహుల్ ఇలా అంటాడు, అజయ్ గంటలు ఎవరు కొడుతున్నారా, పైన ఎవరు లేరు కదా? అజయ్ కూడా కాస్త భయం వేస్తుంది. ఆగండి, నా కెమెరాలో ఏదో రికార్డ్ అవుతుంది, నేను చూస్తాను అని అంటాడు. కెమెరాలో రాహుల్, స్నేహ పక్కన ఒక నాలుగో వ్యక్తి నిలబడి ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ నేరుగా చూస్తే ఎవరూ లేరు. అజయ్ కెమెరా తిప్పి రాహుల్ వైపు చూస్తాడు. కెమెరాలో రాహుల్ వెనుక ఒక పొడవాటి జుట్టున్న స్త్రీ ఆకారం అతని భుజం మీద చేయి వేసి కనిపిస్తుంది. అజయ్ వణుకుడు గొంతుతో, రాహుల్ కదలకురా, నీ వెనక ఎవరో ఉన్నారు అని అంటాడు. రాహుల్ ఏడుస్తూ, నన్ను భయపెట్టకురా అజయ్, నిజంగా చెప్తున్నావా అని అంటాడు. ఇది విన్న స్నేహ, అజయ్ జోక్ చేయకు, అక్కడెవరూ లేరుగా అని అంటుంది. వెంటనే అజయ్, నేను జోక్ చేయడం లేదు స్నేహ, కావాలంటే ఈ కెమెరాలో చూడు అని తనకు కెమెరా చూపబోతుండగా ఒక్కసారిగా గుడిలోని గంటలు పెద్దగా మోగుతూ టార్చ్ లైట్లన్నీ ఆగిపోతాయి. చుట్టూ కారు చీకటి. రాహుల్ భయంకరమైన కేక ఒకటి పెడతాడు. కాపాడండి, నన్ను ఎవరో లాక్కెళ్తున్నారు, అజయ్, స్నేహ నన్ను కాపాడండి అని అంటాడు. వెంటనే తలుపు మూసుకుంటుంది. అజయ్ త్వరగా టార్చ్ ఆన్ చేస్తాడు. కానీ అక్కడ రాహుల్ లేడు. కేవలం అతని చెప్పులు మాత్రమే ఉన్నాయి. నేల మీద గోళ్లతో గీకిన గుర్తులు మాత్రమే కనిపిస్తున్నాయి. స్నేహ ఇలా అంటుంది, రాహుల్ ఎక్కడున్నావు, రాహుల్ నువ్వెక్కడున్నావు అని అంటుంది. పైనుండి నెమ్మదిగా రక్తం చుక్కలు అజయ్ కెమెరా లెన్స్ మీద పడతాయి. అజయ్ నెమ్మదిగా టార్చ్ పైకి లేపి వేస్తాడు. గుడి పైకప్పుకు రాహుల్ వేలాడుతూ ఉంటాడు. తన వెనుక ఒక భయంకరమైన ఆహారం గట్టిగా నవ్వుతూ మీరు ముగ్గురు వస్తారని నాకు తెలుసు, కానీ మీ ముగ్గురు ప్రాణాలతో బయటికి వెళ్ళరు అని మళ్ళీ గట్టిగా నవ్వుతాడు. అజయ్, స్నేహ ప్రాణభయంతో బయటికి పరుగు తీద్దామని చూస్తారు. కానీ తలుపులు ఆల్రెడీ మూతపడి ఉంటాయి. ఆ ఊరి జనాభా వీరికి చెప్పని ఒక రహస్యం ఏంటంటే, ప్రతిరోజు రాత్రిపూట 12 గంటల తరువాత ఆ ఊరి గర్భగుడిలో నుంచి పెద్ద పెద్ద అరుపులు, పెద్ద పెద్ద నవ్వులు, గుడి గంటల శబ్దాలు ఇవి వస్తూ ఉండడం ఆ ఊరు వారు వీరికి చెప్పలేదు. అది చెప్పకపోవడం వీరి దురదృష్టం అనుకోవాలా లేదా విధిరాత అనుకోవాలా తెలియదు. మరుసటి రోజు ఉదయం ఊరి జనం గుడి తలుపులు తెరిచి చూస్తే గుడి లోపల ఎవరూ ఉండరు. కానీ గోడల మీద రక్తంతో రాసి ఉంటుంది, ఇంకా ఇద్దరు మిగిలే ఉన్నారు అని. అది చూసిన జనం భయభ్రాంతులకు గురై మళ్ళీ గుడి తలుపుల్ని మూసివేస్తారు. దయచేసి ఎవ్వరూ లోపలికి వెళ్ళొద్దు అని రాసి అందరూ ప్రాణభయంతో తమ ఇళ్ళకు వెళ్తారు. That's all for today. Thank you for watching. Please like, share, subscribe for more entertaining videos. Have a great day. Thank you.